శాసన సభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష అది గుర్తు పెట్టుకోండి మీరు గౌరవ సభ గౌరవ సభ మా తల్లిని అవమానించారు ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అక్కడ పెడుతున్నారు మా తల్లిని అవమానించారు ఆ రోజు మీ గుర్తురాదా ఎన్ని ఎక్కడ అవమానించలేదు సార్ ఎక్కడ అవమానించలేదు మీరు ఎట్లా మాడతారా మీరు ఉన్నారా హౌసులు మీరు ఉన్నారా ఉన్నారు హౌస్ ఆ రోజు కూర్చోండి మా తల్లిని అవమానించ షర్మిల గారిని అవమానిస్తారు విజయలక్ష్మి గారిని అవమానిస్తారు మా తల్లిని అవమానిస్తారా ఏం గుర్తు రాదాం మీకు అది ఒక్క నిమిషం మేము కూడా మాట్లాడచ్చు గుర్తుపెట్టుకో ఒక్క నిమిషండి ఏనాడు మేము మాట్లాడలేదు కూర్చోండి ఏనాడు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడలా నేను ఏనాడు మాట్లాడాల మా సభ్యులు ఏనాడు మాట్లాడాలండి శ్రాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా కూర్చోమంటారా ఇరవై చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్కి వచ్చారు ప్రతిరోజు నిలబడ్డాడు సింగల్ గా నిలబడ్డాడు సింహంగా గుర్తుపెట్టాడు సింగల్ గా నిలబడ్డాడు ఆ రోజు మా తల్లి అవమానించారు కనుక బాధ నడుచుకోలేక సభ వైఖార్డు చేసి కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ నిమ్మల రామారావు గారు వెళ్ళారు స్వామి గారు ఉన్నారు ఇతర కొట్టబడి రవి గారు వెళ్ళారు అది మాకున్న అండి ఈ రోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు పది మంది జగన్మోహన్ రెడ్డి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా పది మంది ఉన్నారు రాలేదు ఇక్కడ మా తల్లిని అవమానిస్తే నేను కూర్చోమంటారు ఇంకా మాట్లాడతాం మేము మేము మనుషులు కాదా సొంత తల్లిని అవమానించారు సార్ ఆ రోజు మాడుకున్నా కూర్చోమంటారు అయితే తెలియకుండా అది మాడతా ఎట్లా అధ్యక్ష ఎందుకు ఆ రోజు చేస్తారో మాకు తెలుసు నేను అక్కడే కూర్చోండి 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 ఎవరు కుటుంబ సభ్యుల్ని ఎవరు సరే ఎవరు కూడా అపేక్షించేది లేదు సహించేది లేదు దాన్ని ఎవరు సమర్థించేది కూడా లేదు దాన్ని ఎప్పుడు కూడా సమర్థించండి దాన్ని అది అలాంటి సందర్భాలు వచ్చి మళ్ళీ మనం లేని సందర్భాలను ఇక్కడ తీసుకొచ్చి సభల్లో ఉండి ఏ సభ సందర్భం మాట్లాడుకుని ఏం చేసినా రికార్డులో ఉండదు అధ్యక్ష రికార్డులో లేని విషయాల్ని అవసరం లేని విషయాల్ని

ఎవరైతే ఆ రోజు అవమానించారో టికెట్ ఇచ్చారు కదా అధ్యక్ష మళ్ళీ సమర్థిస్తాం కాదా అది ఎవరైతే మా తల్లిని అవమానించారో వాళ్ళకి మళ్ళీ టికెట్ ఇచ్చారు వాళ్ళు ఓడిపోయారు అది డిఫరెంట్ స్టోరీ బట్ టికెట్ ఇచ్చినప్పుడు సమర్థిస్తాం కాదా అధ్యక్ష అది ఎట్లా మారుతారు అధ్యక్ష పిల్లోపి గారు దయచేసి ఆలోచించమని కోరుతున్నా ఆ రోజు సమర్థించారు టికెట్ ఇచ్చారు ఓడిపోయారు ఆ వ్యక్తి దానికనే ఏమంటారు అధ్యక్ష సో దయచేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు రెండు నాలుగు సంవత్సరాలు నాకు గుర్తున్నంత వరకు అధ్యక్ష టూ అండ్ హాఫ్ ఇయర్స్ హౌస్ వెళ్ళారు దాని తర్వాత ఎప్పుడైతే మా తల్లిని అవమానించారో అప్పుడే బయటకు వచ్చి వీడియోలు ఉన్నాయి ఎవరు ఏం చేస్తారో తెలుసు రాష్ట్ర ప్రజలు ఆ రాడు చూశారు అంద అన్ని బయట ఉన్నాయి అధ్యక్ష మళ్ళీ ఎందుకు సమర్థిస్తారు నాకు అర్థం అవట్లేదు